జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుని నందు ఆనందించండి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి చాలామంది మీలో కామెంట్లో ప్రేయర్ రిక్వెస్ట్లు పెడుతూ ఉన్నారు. మీకోసం నేను చదివించుకొని ప్రార్థన చేస్తున్నానండి. అలాగే మీరు కూడా మానక ప్రార్థించండి. సమయం పోనివ్వకండి. సమస్యల వైపు, చింతల వైపు ఆగిపోకండి. అవన్నీ పక్కన పెట్టి మీకు సమయం ఉన్నంతసేపు ప్రార్థిస్తూనే ఉండండి. ఎందుకంటే మన ప్రార్థనకి సజీవం ఉంటుందండి. కాబట్టి మనం చనిపోయినా మన ప్రార్థన బ్రతికే ఉంటుందండి, ప్రతిఫలం తెస్తుంది. కాబట్టి సమయం పోనివ్వకుండా ప్రార్థనలు చేస్తూ ఉండండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము జకరియా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ అక్షరం. సీయోను నివాసులారా బహుగా సంతోషించండి, యెరూషలేము నివాసులారా ఉల్లసించండి, బహుగా ఉల్లసించండి. మీ రాజు నీతిమంతుడు, నీ రాజు నీతిపరుడై రక్షణకర్ణవై దీనుడై గాడిదనైను గాడిద పిల్లనినైను నీ వద్దకు వచ్చుతున్నాడు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినము పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మనము ఇక్కడ చూస్తామండి. ఇక్కడ ఏమంటున్నారంటే ఫస్ట్ చూసుకుంటే మనం, సియోనులారా మీరు ఆనందించండి. ఎవరినందు ఎవరినందు మనం సంతోషించాలని చెప్తున్నారు? సీయోను నివాసులారా. అంతే చూసుకుంటే యెరూషలేములారా ఉల్లసించండి, మీరు సంతోషించండి. ఎందుకంటే మీ దేవుడు, అంటే నీవు నమ్ముకున్న నీ దేవుడు నీతిమంతుడు, యథార్థమంతుడు దీను మనసునై గాడిద పిల్ల గాడిదని గాడిద పిల్లని ఎక్కి నీ వద్దకు వచ్చుతున్నారని. హల్లెలూయా. వచ్చుతున్నారు కాబట్టి నీవు సంతోషించాలి. మనం ఎవరినందు సంతోషించాలండి? లోకమునందా? కాదు, దేవునందు సంతోషించాలి. ప్రియ నా సహోదరా సహోదరాల, ఈ మాటలంటే మీరు ఎవరైనప్పటికీ కూడా నవ్వండి. కుటుంబ సభ్యుల్లో నలుగురు ఉన్నప్పుడు నవ్వుకోవాలి, కానీ ఆ నవ్వులో దోషం రాకుండా చూసుకోండి. ఆ దోషం అంటే కొంతమంది ఏం చేస్తారంటే కొండండి అని ఏమంటారు, అసభ్యమైన మాటలు మాట్లాడుతూ నవ్వుకుంటారు, ఒకరి మీద కామెడీలు చేసుకుంటూ నవ్వుకుంటారు. అలా కాదు, మీ కుటుంబ సభ్యుల్లోనే కాదు, ఏదైనా సరే మీకు నవ్వు సంతోషం వచ్చిందా నవ్వుకోండి, ప్రభువుని మహిమపరచండి. అక్కడ కూడా ప్రభువుని మహిమపరచండి. పిల్లల మాటలు విని మన మాటలు నవ్వుకుంటాం, అంత అది ప్రభువుల మహిమ రావాలి ఆ సంతోషంలో కూడా. నువ్వు దేన్నందు సంతోషిస్తున్నావు మొత్తది ఇక్కడ మీరు సంతోషించండి, ఎందుకంటే మీ ప్రభు మీ వద్దకు వచ్చుతున్నాడు, దీన మనసు కలిగి వస్తున్నాడు ఆయన. కాబట్టి మీరు సంతోషించండి. కా ఆయన వస్తున్నాడు కాబట్టి మీరు సంతోషించండి అని చెప్తున్నారు, అంతే తప్ప లోకంలో ఉన్న అసభ్యమైన కార్యాల దగ్గర సంతోషం కాదండి మనకి, ప్రభువు నందే సంతోషించాలి. ఇక్కడ అంతేకాదు, సీయోను నివాసులారా ఉల్లసించండి, బహుగా ఉల్లసించండి. మనం ఎక్కడ ఆనందపడాలండి? అది కూడా ప్రభువునందే. సంతోషమైన, ఆనందమైన, దుఃఖమైన ప్రభువునందే. ఎందుకంటే ఆయన త్వరగా మన కొరకు వచ్చుతున్నాడండి. హల్లెలూయా. ఈ వచ్చుతున్న మాట మనం ఎక్కడ చూస్తామంటే ఈ గాడిద పిల్ల, గాడిద గాడిద పిల్ల మనం మత్తయి సువార్తలో ఇరవై ఒకటో అధ్యాయంలో చూస్తామండి. ఇరవై ఒకటో అధ్యాయంలో ఇక్కడ మనం ఏం చూస్తామంటే, మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో ఇక్కడ ఏం చెప్తారంటే, ఇద్దరు శిష్యులకి గ్రామంలోకి వెళ్ళమని చెప్తారండి. ఎందుకు వెళ్ళమని చెప్తారంటే ఇక్కడ మనకి ఇది మీరు కూడా చదవండి. ఏంటి, మీరు ఒక ఇంటికి వెళ్ళండి, చూడండి ఇక్కడ చెప్ ఆ గ్రామంకి వెళ్ళండి, ఆ ఇంటికి వెళ్ళండి, అక్కడ గాడిదను గాడి పిల్లను కట్టుబడి ఉంటాయి, దాని నా కొరకు ఇప్పుకొని తోలుకొని తీసుకురండి. ఎవరైనా మిమ్మల్ని అడిగినప్పుడు ఎందుకు వాటిని ఇప్పు తీసుకెళ్తున్నారు అడిగితే కనుక చెప్పండి, ఈ ప్రభువుకి అవసరమైనవి అని. హల్లెలూయా. ఇక్కడ ఒక మాట ఆగుదామండి. ఇక్కడ ఏమంటున్నారు? గా కట్టబడిన కట్టబడిన గాడిది గాడి పిల్లని, కట్టబడిని అంటే నువ్వు ఏ స్థితిలో కట్టబడినా సరే దేవుడు నిన్ను విడిపించి ఏదో రూపంగా పరిశుద్ధాత్మ ద్వారాగా నిన్ను దర్శించి, లేకపోతే నీ ఒక వాక్యం ద్వారాగా ఏదో రూపంగా దేవుడు నిన్ను కట్టబడిన కట్లలోంచి విడిపించి ఆయన కొరకు నిన్ను సిద్ధపరుస్తారని చెప్తున్నారండి. హల్లెలూయా. ఇక్కడ చూసుకుంటే శిష్యులు పంపించాడండి, కట్టబడిన గాడిల్ని నువ్వు తీసుకొని రా వెళ్ళు. ఎవరైనా నిన్ను అడిగితే అవి ప్రభు కొరకు అని చెప్పండి. నిజమే, మనల్ని అడుగుతారండి. మనం నూతనగా రక్షించబడినప్పుడు నువ్వు తాగినప్పుడు తిట్టుకునేవారు ఉండొచ్చు. నిన్ను తాగినప్పుడు లేదా నువ్వు డబ్బులు పాడు చేయని, తల్లిదండ్రుల మాటలు తునీకరించి ఏది చేసి అలాంటి సాతాను కాళ్ళను కట్టబడినప్పుడు లోకమంతా చూసి ఇలా పాడైపోయాడు అనుకుంటారు తప్ప నిన్ను బాగు చేసే వాళ్ళు ఉండరు. అదే ప్రభు నీ వద్దకి వాక్యం పంపించి కట్టబడిన బానిస కట్టులోంచి నిన్ను విడిపించి ఆయన వద్దకు సిద్ధపరుస్తుంటే మధ్యలో కొంతమంది కుశల ప్రశ్నలు వేస్తూ ఉంటారు, ఇది ఎందుకు, ఇదేంటి అని. అప్పుడు నువ్వు తాగి దొర్లినా సరే నిన్ను తీసుకొచ్చి బాగు చేసినాడు ఒక్కడూ కనబడ్డు. నువ్వు డబ్బులు పాడిచ్చే, నీ భార్యని కొట్టు, లేదా కుటుంబం చెల్లా చిందర నువ్వు చేయి, తల్లిదండ్రులు దుఃఖపరచు, ఆనాడు ఎవరు చెప్పరు. కానీ ఎప్పుడైతే నువ్వు ప్రభు దగ్గరికి వస్తావో, కట్టబడిన కట్లు ఇప్పబడి ప్రభు దగ్గరికి వస్తావో, అప్పుడు వీరంతా గుంపు కూడి నిన్ను అడుగుతున్నప్పుడు నేను నా ప్రభు కొరకు సిద్ధపడ్డానని చెప్పాలంటే అండి. హల్లెలూయా. దేవుడు ఈ దినం నీతో చెప్తున్న మాట, నువ్వే కట్టలోంచి విడపడ్డావో మళ్ళీ నిన్ను ఎవరైనా అడిగినప్పుడు ఆగిపోతున్నావేమో, ఆగిపోకు. నా ప్రభు నన్ను విడిపించాడు, నేను ప్రభు కొరకు జీవిస్తాను. ప్రభు కొరకు జీవించాలంటే అందరూ పరిచయం కదండి. దేవుడు నిన్ను రక్షించుకున్నాడా? ఆయన కొరకు స్థిరముగా స్థిరపడిపోండి. ఆయన కొరకు స్థిరముగా స్థిరముగా ఉండండి చాలు. దేవుడు నువ్వు స్థిరాన పెట్టి ఆయన నీ పట్ల ఉన్న ప్రణాళిక పెట్టి నీకు పరిచర్య ఇస్తాడో, లేదా ఇంట్లోనే ఉండి నీ సక్రియల ద్వారా నీ కుటుంబం అంతా రక్షిస్తాడో, ఏ కోణంలోనైనా సరే నేను వాడుకునే సమర్థుడని మన దేవుడు. హల్లెలూయా. చూడండి, తర్వాత ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు ఆ శిష్యులు ఆ గాడిదలు తీసుకొని యేసయ్య దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ గాడిదని పిల్లని ఎక్కి యెరూషలేముకి వెళ్ళిన జ జనము అనేక సమూ అంటే అనేక మంది బట్టలు దారి పొడుకు పరచును, కొంతమంది అయితే చెట్టు కొమ్మలు నరికి పరచుదును. ఆయన వెనక వచ్చిన వారు, ఆయన ముందు వచ్చిన వారు, దావీదు కుమారుడికి జయము, ప్రభు పేరట వచ్చిన వాడికి స్తుతించబడునుగాక. హల్లెలూయా. వారు అలా అప్పుడు అలా చెప్పారండి, స్తుతించబడునుగాక అని. అంటే మనము ఎందుకంటే ఎప్పుడైతే విడబడి ఉన్నామో, మనం కట్టబడి ఉన్న వారిని విడిపించి ఆయన వైపు వచ్చే వెళ్ళామో మనం, అప్పుడు ఏమైందంటే గాడిద అప్పటి వరకు బానిసగా ఉంది. అక్కడ యజమానుడు ఏం చెప్తే అలా ఉంది, ఆ యజమానుడి దగ్గర పనిగా ఉండిపోయింది, కట్టబడిపోయి ఉండిపోయింది. మనం కూడా ఈ లోకంలో సాతాను కాడి కింద సాతాను కాడి కింద కట్టబడి ఉండిపోతున్నామండి కదండి. ఈ కట్టబడి ఉండిపోయినప్పుడు దేవుడు మనల్ని విడిపించి ఆయన ఎప్పుడైతే ఆయన ఆయన కొరకు నియమించబడిందని చెప్పి తీసుకెళ్లారో, యేసయ్య ఎప్పుడైతే మనలోకి వచ్చారో ఏమొచ్చిందండి? ప్రభు పేట వచ్చిన వాడికి జయము కలుగునుగాక. అంటే ఎప్పుడైతే మనకు దేవుడి పేరటన వెళ్తామో మనకి చూడండి, ఒకప్పుడు అలాగున్నావురా, ఇలాగున్నావురా, నువ్వు అలాంటి దానివి ఇలాంటి దానివి అన్న వాళ్ళు ఏమంటున్నారు? ప్లైజ్లర్ సిస్టర్, ప్లైజ్లర్ బ్రదర్ అని చెప్తున్నారు. తెలిసిన వారు తెలియని వారు కూడా ఎప్పుడైతే మనం క్రీస్తుని ధరించుకుంటామో అప్పుడు ఆటోమేటిక్గా వారు మనకి వందనాలు చెప్తారు. అలాగే ఇక్కడ గాడిద చూడండి, ఎప్పుడైతే యేసయ్య ఆ గాడిద మీదకి ఆ కట్టులు ఇప్పి తీసుకొచ్చి ఆయనకు అప్పచెప్పినప్పుడు, ఆయన వా వాటి మీద కూర్చున్నప్పుడు ఏమొచ్చిందండి? గాడిదకి ఒక పొగడత వచ్చిందండి. గాడిదకి ఒక పొగడొచ్చి, పొగడత అంటే ఒక గౌరవం వచ్చింది. అది బురదలో నడుచుకుని వెళ్ళొచ్చు, లేదా ముళ్ళ కంపల్లో నడుచుకుని వెళ్ళొచ్చు. కానీ ఎప్పుడైతే యేసయ్య వచ్చాడో బట్టలు వేసారంట, వారికి ఉన్న బట్టలు పరిచారంట. అయ్యే సరిపోక కొంతమంది చెట్టు కొమ్మలు మరి కొట్టి వేశారంట. చూసారా ఎంత ఘనత వచ్చిందో. మనలో యేసయ్య ఉంటే మనకి ఘనత అండి. యేసయ్య మనలో ఉంటే, మనం యేసయ్యతో ఉంటే కనుక ఆయనకు మహిమ కలుగుతుందండి, మనకి ఘనత వస్తుందండి. ఆయన ఇస్తే అన్నీ మనకు వస్తాయండి. కాబట్టి మనం ఎక్కడి నుంచి చెప్పబడ్డామో అది గుర్తుపెట్టుకొని ఆ స్థితి నుంచి ఈ స్థితికి తీసుకొచ్చావయ్యా నీకు స్తోత్రమని ఆయన నువ్వు స్తుతించుకుంటూ ఉంటే, ఆయన ఎల్లవెల్ల నీలో నివసిస్తే దేవుడి గాడిదకి జరిగిన సన్మానం నీకు నీ బ్రతుకు దినములంతా కూడా ఉంచుతాడండి. హల్లెలూయా. అంతే కదండి, ప్రభు పేరట వచ్చిన వాడికి స్తుతి కలుగును గాక అంటున్నారండి ఇక్కడ. అంటే ప్రభు పేరట వచ్చిన వారు ఆయన నామం పెట్టుకుని ఎవరైతే ప్రకటించడానికి వెళ్తారో, ఎవరైతే ఆయనలో మరి ఆయన్ను ప్రకాశం, మన చూడండి, మన చీకటి బతుకు మనకి వెలుగు వస్తే ఏమొస్తుంది? ఆయన స్తుతిస్తాం. ఆయన పేట వచ్చిన వారు స్తుతి కలిగి, అంటే ఆయనలో వచ్చిన వారిని ఆయన స్తుతిస్తూ ఉంటారని చెప్తున్నారండి. మరి ఎంతకాలం మనం దేవుణ్ణి నమ్ముకుని ఉన్నాం? ఎంతకాలం ఎలాంటి పరిస్థితుల నుంచి దేవుడు మనల్ని విడిపించాడు? నీవు ఎలాంటి పరిస్థితుల నుంచి దేవుడి దగ్గరకు వచ్చావు? నీకు ఆ పరిస్థితి తీరుపకి వెనక్కి తిరిగిపోయావా? తిరిగిపోయావా? ఒకసారి చూ పరిశీలించుకో. దేన్నందు ఆనందిస్తున్నావు? మనం ఇక్కడ చాలా విషయాలు చెప్పుకున్నామండి. అండి ఫస్ట్లో చూస్తే ప్రభునందు ఆనందించాలనుకున్నాం అండి. ఆయన కొరకు ఆనందించాలి, ఉల్లసించాలి. ఆయనలోనే రెండో చూస్తే నువ్వు ఏ స్థితిలో కట్టబడినున్నప్పటికీ కూడా దేవుడు నిన్ను విడిపించాడండి. నీకు ఏ వాక్యం ద్వారాగో దేని ద్వారాగో నిన్ను ఆ కట్టల నుంచి విడిపించి ఆయన కొరకు సిద్ధపరిచాడండి. ఆయన కొరకు నిన్ను సిద్ధపరిచినప్పుడు నీకు ఘనత, గౌరవం, మర్యాద అన్నీ కూడా నీకు వస్తూ ఉంటాయండి. మరి ఆయనతో నువ్వు చిరకాలం ఆయనతో నివసిస్తూ స్తుతిస్తూ ఉన్నావో లేదో నీకు నీవే పరీక్షించుకొని ఆయన రాకడ కొరకు సిద్ధపడు. ఆయన నీ కొరకు వస్తున్నాడని సంతోషంతో నువ్వు ఉండు. నీ హృదయాన్ని సరిచేసుకో, సిద్ధపడు. అటు కృపాదనిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. Amen, amen.